పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మనకి ఎటువంటి నాయకత్వం కావాలి అన్నది ఓటు ద్వారానే నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. అందుకని ఓటు యొక్క ఆవశ్యకత మీరు అందరూ తెలుసుకోవాలి.
ఉంటారు. భారతదేశం అనేది అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. అతిపెద్ద ప్రజాస్వామిక దేశం అంటే మన దేశంలో ప్రతి ఒక్కరికి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అనేది మనం ఆ, కల్పిస్తున్నాము.